జూన్ ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదో తారీఖుల్లో పేదలకు సరఫరా చేయాల్సిన బియ్యం పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కలిసి ఆహార భద్రత చట్టం కింద ప్రతి కుటుంబానికి, ప్రత్యేకంగా మన ఆంధ్రప్రదేశ్లో కోటి నలభై ఏడు లక్షల రేషన్ కార్డులకి, అంటే సుమారు నాలుగు కోట్ల నలభై లక్షల మందికి మనకి ఆంధ్రప్రదేశ్లో పౌర సరఫరాల శాఖ ద్వారా ప్రతి నెల మేము మనిషికి ఐదు కిలోల చొప్పున సరఫరా చేస్తూ ఉంటాం. ఈ పీడిఎస్ సిస్టమ్ ద్వారా సరఫరా చేసే రైస్ని చాలా దారుణంగా గత ఐదు సంవత్సరాల నుంచి విచ్చలవిడిగా ఊహించని విధంగా కలెక్టర్ గారు ఊహించని విధంగా కాకినాడని ఒక అడ్డాగా మార్చేసుకుని ఇక్కడి నుంచి బ్రోకెన్ రైస్, బాయిల్డ్ రైస్ అని నమోదు చేయించుకుని ఇతర దేశాలకి ఎగుమతి చేస్తున్నారు. ఇక్కడ సమస్య ఏంటంటే, కాకినాడ పోర్టు ఏర్పాటు చేసింది ఒక కుటుంబం కోసమో ఒక వ్యాపారం కోసమో కాదు. కాకినాడ పోర్టు ఏర్పాటు చేసింది ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు కోసం, ఈ ప్రాంతానికి మంచి పెట్టుబడులు రావాలనే ఆలోచనతో, ఇక్కడ పరిశ్రమలు రావాలనే ఆలోచనతో, ఇక్కడ ఖచ్చితంగా అభివృద్ధి జరగాలనే ఆలోచనతో ఏర్ పోర్టు ఏర్పాటు చేశాం. యాంకరేజ్ పోర్ట్ని పూర్తి స్థాయిలో దుర్వినియోగం చేసి ఏ అధికారి కూడా అక్కడ అడుగు పెట్టకూడదు, ఏ మీడియా సంస్థ కూడా ఒక కెమెరా తీసుకుని అక్కడ అడుగు పెట్టద్దు అని హుకుం జారీ చేసి ఐదు సంవత్సరాల నుంచి వాళ్ళు నడిపించిన తీరు మీరందరికీ స్థానికంగా మీకు తెలుసు. ఈరోజు సమావేశం రాష్ట్ర ప్రభుత్వం నుంచి సుదీర్ఘంగా దీని గురించి చర్చించుకున్న తర్వాత జూన్ ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదో తారీఖున ఎప్పుడైతే మేము దాడులు నిర్వహించామో కాకినాడ పట్టణంలోనే సుమారు యాభై వేల మెట్రిక్ టన్నులు ఆ రోజు మేము సీజ్ చేసినప్పుడు అందులో ఇరవై ఆరు వేల మెట్రిక్ టన్నులు పీడిఎస్ రైస్గా నిర్ధారించాం. ఒకసారి మీరు కూడా ఆలోచించాలి, ఇంత సీరియస్గా ఎందుకు ఉంది ఈ సమస్య అనే భావన దయచేసి మీరు అందరూ అర్థం చేసుకోవాలి. ఎందుకంటే మీరు ప్రతినిధులుగా వచ్చారు, మీకున్న కష్టాలు వాటి గురించి అర్థం చేసుకుని మేము కూడా మీకు స్పందించే విధంగా ఒక ఆలోచన పటిష్టమైన విధానం తీసుకురావాలని కలెక్టర్ గారితో ఉదయం నుంచి కూడా మేము అందరం కూడా మాట్లాడుకుంటూనే వస్తా ఉన్నాం.
గత వారం నుంచి స్థానిక శాసనసభ్యులు కూడా నాకు అనేక సందర్భాల్లో ఫోన్ చేసి చాలామంది ఇబ్బంది పడుతున్నారు, అలజడిలో క్రియేట్ అవుతున్నాయి, దీని గురించి కొంచెం దృష్టి సారించమని ఆయన కోరినప్పుడు కూడా తప్పకుండా మీ అందరికీ అవకాశం కల్పించి మీ దగ్గర నుంచి విందాం, అసలు విషయం ఏంటో తెలుసుకుందాం అనే ఆలోచనతోటి ఈ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. సో యాభై వేల మెట్రిక్ టన్నులు మేము సీజ్ చేస్తే అందులో ఇరవై ఆరు వేల మెట్రిక్ టన్నులు పీడిఎస్ రైస్గా మేము భావించాం. దానికి కలెక్టర్ గారు సిక్స్ ఏ కేసెస్ అన్ని ఇనిషియేట్ చేసి ఆ కార్యక్రమం జరుగుతోంది. సిక్స్ ఏ కేసెసే కాదు, క్రిమినల్ కేసెస్ కూడా బుక్ చేశాం. వాళ్ళకి త్వరలోనే ఇన్వెస్టిగేషన్ పూర్తవగానే ఫార్టీ వన్ ఏ నోటీసులు వెళ్ళి వాళ్ళు లీగల్గా చేయాల్సిన కార్యక్రమం అరెస్టులతో సహా మొదలవుతాయి. ఈ సందర్భంలో మీరందరూ కూడా మేము కొన్ని కొన్ని చర్యలు ఏవైతే మేము చేపట్టామో ఎన్ఫోర్స్మెంట్ విధానంలో, ఎందుకంటే ఈ చెక్కింగ్ జరగాలి, పొరపాటు జరగకూడదు. పేదల కోసం ప్రభుత్వం సరఫరా చేసే బియ్యం ప్రతి కిలో ప్రభుత్వానికి నలభై మూడు రూపాయల ముప్పై పైసలు మాకు ఖర్చు అవుతుంది. ఈ రోజున ఇది ఉచితంగా ఇస్తున్నాం మనం. తెల్ల రేషన్ కార్డు వినియోగదారులకి ఉచితంగా మేము నలభై మూడు రూపాయల ముప్పై పైసల చొప్పున మాకు ఖర్చు అయ్యే బియ్యం కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం దీన్ని భరించి ఉచితంగా ఇస్తున్నాం. వాస్తవంగా జరిగేది ఏంటి, క్షేత్రస్థాయిలో ఏడు రూపాయలు, ఎనిమిది రూపాయలు, పది రూపాయల లోపే వీళ్ళు కొనుగోలు చేసి దాన్ని రీప్యాకింగ్ చేసుకుని వాళ్ళు ఎక్స్పోర్ట్ రూపంలో తీసుకెళ్ళి ఇతర దేశాల్లో అమ్ముకుంటున్నారు. గౌరవ ముఖ్యమంత్రి గారు సమీక్షించినప్పుడు కూడా మొన్న కలెక్టర్స్ కాన్ఫరెన్స్లో కూడా ప్రస్తావించి ఖచ్చితంగా ఈ వ్యవస్థ ప్రక్షాళన జరగాలి, ఒక మార్పు తీసుకురావాలి, జరిగిన దుర్వినియోగం ఆగాలని ప్రభుత్వం నుంచి మన అందరం కూడా కలిసి ఓ నిర్ణయం తీసుకున్నాం. పేదవాడిని రక్షించడానికి కోసం, పేదవాడికి అండగా నిలబడడానికి కోసం చెక్ పోస్ట్ ఐదో తారీఖున ఏర్పాటు చేశాం. ఏర్పాటు చేసిన రోజే కలెక్టర్ గారు కూడా నాకు ఫోన్ చేసి చెప్పారు, రెండు మూడు రోజులు కొన్ని ఇబ్బందులు ఉంటాయి, ఎందుకంటే ఒకేసారి మేము ఎటువంటి సమస్యలు వస్తాయో కూడా పూర్తి స్థాయిలో మాకు అవగాహన లేదు కాబట్టి ఒక వారం రోజుల తర్వాత ఎవరికి ఇబ్బంది కలగకుండా మనం ట్రాఫిక్ మూవ్మెంట్ జాగ్రత్తగా తీసుకెళ్ళేటట్టు చేద్దాం అనే విషయం ఆయన ప్రస్తావించారు. మీ అంచనాల ప్రకారం, అదేవిధంగా జిల్లా యంత్రాంగం అంచనాల ప్రకారంగా రోజుకి పదకొండు వందల లారీలు పోర్టుకి రావాలి. మొదటి రెండు రోజులు కొంచెం ఇబ్బంది అయినా కూడా మూడో రోజు నుంచి మూడు వందల ఎనభై, నాలుగు వందల అరవై మూడు ఈ విధంగా సంఖ్య ప్రతిరోజు పెరుగుతూనే వస్తాం.
మూడు షిఫ్ట్లు ఆపరేట్ చేస్తున్నాం. ఉదయం ఆరింటి నుంచి రెండింటి వరకు ఒకటి, రెండు గంటల నుంచి పదింటి వరకు ఒకటి, పదింటి నుంచి మళ్ళీ ఉదయం ఆరింటి వరకు ఇంకో షిఫ్ట్, మూడు షిఫ్ట్లు ఆపరేట్ చేస్తున్నాం. అయితే మా ఇంటర్నల్ రివ్యూలో ఇందాక కొంచెం స్టాఫ్ షార్టేజ్ ఉందని చెప్పారు. ఇమీడియట్గా మా ఎండి గారికి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. పన్నెండు మందిని సిబ్బందిని ఇమీడియట్గా ఇక్కడ డైవర్ట్ చేసి రేపటి నుంచి మూడు షిఫ్ట్లకి కూడా ఇబ్బంది కలగకుండా అదనంగా టెక్నికల్ అసిస్టెన్సీ మేము పన్నెండు మందిని అవసరమైతే పక్క జిల్లాల నుంచి కొంతమంది సీనియర్స్ కూడా తీసుకొచ్చే విధంగా ఒక ఏర్పాటు చేసుకుని ఆ వెసులుబాటు ఇమీడియట్గా కల్పిస్తాం. దీంతో పాటు ట్రాఫిక్ విషయం డిఎస్పీ గారితో పోలీస్ శాఖ అధికారులతో కూడా మాట్లాడినప్పుడు కలెక్టర్ గారు కూడా సూచించింది ఏంటంటే, ఒకసారి మేము కూడా ఇప్పుడు వెళ్తున్నాం అక్కడ విజిట్ చేయడానికి పోర్ట్ ఏరియాలో, ఖచ్చితంగా ఇంకొక అవసరం అయితే ఇంకొకటో లేకపోతే రెండు అదనంగా చెక్ పోస్టులు ఏర్పాటు చేసి ట్రాఫిక్ సమస్య లేకుండా ఇంటర్నల్గా మేము బెంచ్ మార్క్ పెట్టుకుంటాం. మీరు ఎట్లా మీకు కనీసం వెయ్యి లారీలు ఉంటే మీకు ఇబ్బంది ఉండదని అన్నారు. కలెక్టర్ గారు కూడా అదే మాట అన్నారు. తప్పకుండా ఒక రెండు మూడు రోజుల్లో మేము ఏర్పాట్లు చేసుకున్నాక లాజిస్టిక్ ఎక్సర్సైజ్ మేము సెట్ చేసుకున్న తర్వాత కనీసం రోజుకి పదివేలు మెట్రిక్ టన్నులు మీకు వెళ్ళేటట్టు, దానికి అనుగుణంగా కనీసం వెయ్యి లారీలు ఇబ్బంది కలగకుండా సకాలంలో పోర్టులోకి ఎంటర్ అయ్యే విధంగా తప్పకుండా మేము చర్యలు తీసుకుంటాం. పోర్టు అధికారి గారితో కూడా మేము మాట్లాడాం. ఒక ఐదు ఎకరాల స్థలం ఉందని చూపించారు ఆయన. అది కూడా పరిశీలించి ప్రస్తుతం ఉన్న బాంబే గేట్ దగ్గర ఉన్న వేయింగ్ మెషినే కాకుండా మీకు ఆప్షన్స్ చెప్పారు కలెక్టర్ గారు. బీఓసీ అని ఒకటి ఉంది, తర్వాత మూడో ఎగ్జిట్ పాయింట్ ఒకటి ఉంది. ఈ రెండు కూడా చెక్ చేసుకున్న తర్వాత అదనంగా ఈ రోజు నుంచే లేకపోతే రేపటి నుంచో ఇంకో చెక్ పోస్ట్ ఓపెన్ చేస్తాం. ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా, మీ వ్యాపారాల్లో ఎక్కడ కూడా పొరపాటు జరగకుండా, మీరు కష్టపడి ప్రతిరోజు ఎవరైతే మన హమాలీస్ ఉన్నారో బార్జెస్ దగ్గర కానివ్వండి, పోర్టు దగ్గర కానివ్వండి, వాళ్ళకి ఎవరు కూడా ఎటువంటి ఆటంకాలు కలగకుండా వాళ్ళకి నష్టం కలగాలనే ఆలోచన మాకు ఎవరికీ లేదు. దయచేసి మీరు అందరూ అర్థం చేసుకోవాలి. మీ ఆవేదన మాకు అర్థమైంది. మీరు కూడా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ప్రక్షాళనలో భాగంగా కొన్ని సందర్భాల్లో కొంచెం జాప్యం కలగచ్చు. ఆ జాప్యాన్ని మీరు కూడా కొంచెం ఓపికగా స్వీకరించాలి. ఎందుకంటే ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఒక కొత్త నాయకత్వం వచ్చినప్పటి నుంచి చంద్రబాబు నాయుడు గారు కానీ మన పవన్ కళ్యాణ్ గారు కానీ ఆలోచించిన విధానంలో పారదర్శకంగా, నిజాయితీగా మంచి పరిపాలన అందరికీ అందించాలనే ఓపికతోటి, ఒక ఆలోచనతోటి మేము ముందుకెళ్తున్నాం. అందులో భాగంగానే ఈ మార్పులు చేర్పులు. సో ఇక్కడ వ్యక్తిగతంగా ఎవరిపైన మేము కక్ష సాధిస్తున్నాం అన్న భావన కాదు. నూటికి నూరు శాతం కాకినాడ పోర్టులో కంప్లీట్గా ఇల్లీగల్ యాక్టివిటీస్ ఆపాలి. దానికి ప్రభుత్వం నుంచి మేము చేయాల్సిన ఎన్ఫోర్స్మెంట్ మేము చేస్తాం.
అందులో భాగంగా మీకు ఎక్కడ పొరపాటు జరగకుండా, మీకు కూడా జాప్యం జరగకుండా, ఇబ్బందులు కలగకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా మా పైన ఉంటుంది. కాబట్టి తప్పకుండా మీ మీరు ఇచ్చిన సూచనలు మీరు మీ ఎవరికి ఇబ్బంది కలగకుండా మేము చూసుకుంటాం.
మీరు అనేక.
రెండో విషయం, రైస్ ఏం తీసుకెళ్తున్నారు ఏంటి మీకు మాకు సంబంధం లేదని మీరు అంటున్నారు. అది కొంతవరకు కరెక్ట్, కానీ జరుగుతున్న వాస్తవాలు కూడా మీకు వివరించాలి కదా. దాదాపు మేము సీజ్ చేసిన అమౌంట్లో యాభై శాతం పీడిఎస్ రైస్ అని మాకు అనుమానం దొరికి ఆధారాలు దొరికినప్పుడు ఖచ్చితంగా మేము దానికి దానికి అనుగుణంగానే మేము నడుచుకుంటూ ముందుకెళ్తాం. అందులో భాగంగానే మేము సిక్స్ ఏ కేసెస్ పెట్టి కలెక్టర్ గారు దానికి ప్రొసీడింగ్స్ ఇచ్చారు. దాదాపు నూట అరవై ఐదు కోట్ల రూపాయలు బ్యాంక్ గ్యారంటీలు తీసుకోబోతున్నారు. పెనాల్టీస్ ఉంటాయి, వాళ్ళపైన క్రిమినల్ చర్యలు ఉంటాయి. పోలీస్ అధికారులు కూడా దానిపైన ఇన్వెస్టిగేషన్ దాదాపు పూర్తయింది. వాళ్ళందరికీ ఫార్టీ వన్ ఏ నోటీసులు ఇచ్చి లీగల్గా జరగాల్సిన అరెస్టులు కానివ్వండి, లీగల్ ప్రాసెస్ కానివ్వండి, అవన్నీ కూడా సక్రమంగానే జరుగుతాయి. దయచేసి మీరు మిమ్మల్ని అందరూ కూడా నేను కోరేది ఏంటంటే, ఇందులో మీరు భాగస్వాములు. ఓపెనింగ్ రిమార్క్స్లో చెప్పారు కలెక్టర్ గారు, your stake holders అని. సో మీరు స్టేక్ హోల్డర్స్గా ఉన్నారు కాబట్టి you are free to talk. మీకు ఎప్పుడు ఏ సమస్య ఉన్నా కూడా సమస్య పరిష్కారం కోసం మీరు జిల్లా అధికారిగా మన కలెక్టర్ గారిని మీరు కలవండి. ఆ సమస్య కోసం మీరు పరిష్కారం కోసం మీరు కూడా మీ అభిప్రాయాలు చెప్తే ప్రభుత్వం నుంచి మేము ఏం చేయగలుగుతామో దాని గురించి తప్పకుండా చేస్తాం. కానీ with in the legal sphere మేము మా ఎన్ఫోర్స్మెంట్ యాక్టివిటీస్, అదేవిధంగా న్యాయబద్ధంగా మేము తీసుకోవాల్సిన కొన్ని చర్యలు తప్పకుండా మేము తీసుకుంటాం. మీ వ్యాపారాల్లో కానివ్వండి, మీకు ఆటంకాలు కలిగించాలని కానివ్వండి, లేదా కష్టపడి మా హమాలీ సోదరులు ఎవరైతే పాపం ప్రతిరోజు పోర్ట్లో అక్కడ కార్యక్రమాలు చేసుకుంటున్నారో వాళ్ళకి ఇబ్బంది కలగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మా పైన ఉంటుంది. అది ప్రభుత్వం తరఫున మీకు మాటిస్తున్నాను. ఒక రెండు మూడు రోజుల్లో ఎక్కడ కూడా ఇటువంటి బాటిల్ నెక్స్ లేకుండా ట్రాఫిక్ మూవ్మెంట్లో కానివ్వండి, బార్జెస్ మూవ్మెంట్లో కానివ్వండి, అదేవిధంగా షిప్ వెసల్స్ గురించి కూడా మీరు ప్రస్తావించారు. మీకు కూడా ఒక ఒక షెడ్యూల్ మీకు అర్థమయ్యే విధంగా, సో that మీకు డెమరేజెస్ ఛార్జెస్ రాకుండా మీకు ఏ విధంగా వెసులుబాటు కల్పించాలో ఒక క్లారిటీ తీసుకొస్తారు. దాని ప్రకారంగా మీరు కూడా ప్లాన్ చేసుకోవచ్చు మీ ఫోర్కాస్టింగ్. తప్పకుండా by the end of this week, ఎందుకంటే మళ్ళీ ఫోర్టీన్త్ ఫిఫ్టీన్త్ వస్తుంది కాబట్టి end of the week collector గారు కొత్త యాక్షన్ ప్లాన్ ఇనిషియేట్ చేసి మీ అందరితో కూడా మళ్ళీ క్లారిటీగా మీకు ఈ సమాచారం అందిస్తే ఇటువంటి అపోహాలు అనుమానాలు లేకుండా దయచేసి మీరు కూడా ఈ ప్రాసెస్లో మిమ్మల్ని కూడా భాగస్వాములుగా మేము కోరుకుంటున్నాం కాబట్టి ఆ పాత్ర మీరు కూడా పోషించమని మిమ్మల్ని ప్రత్యేకంగా నేను కోరుకుంటున్నాను.